భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దండకారుణ్యంలో ట్రైన్ రాబందులు సంచరిస్తున్నాయి. పలు రాబందులకు శాటిలైట్ ట్రాన్స్మీటర్లు, కెమెరాలు అమర్చబడి ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం అటవీ ప్రాంతంలో ఓ రాబందు సేద తీరుతూ స్థానికుల కంటపడింది. రాబందును బంధించి మాంసాన్ని ఆహారంగా పెట్టగా నిమిషాల్లో అరకిలో మాంసం స్వాహా చేసేసింది. ఇక సైనిక శిబిరాలు గుర్తించేందుకు మావోయిస్టులు రాబందులకు శిక్షణనిచ్చి ఉంటారని, లేదంటే మావోయిస్టుల ఆచూకీ కోసం భద్రతా బలగాలే రాబందులకు సాంకేతిక పరికరాలు జోడించి ఉంటారని స్థానికులు భావిస్తున్నారు. శాటిలైట్ రాబందుల సమాచారంపై తెలంగాణ పోలీసులు కూపీలాగుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దండకారుణ్యంలో ట్రైన్డ్ రాబందులు సంచరిస్తున్నాయి. పలు రాబందులకు శాటిలైట్ ట్రాన్స్మీటర్లు, కెమెరాలు అమర్చబడి ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం అటవీ ప్రాంతంలో ఓ రాబందు సేద తీరుతూ స్థానికుల కంటపడింది. రాబందును బంధించి మాంసాన్ని ఆహారం పెట్టగా నిమిషాల్లో అరకిలో మాంసం స్వాహా చేసింది. సైనిక శిబిరాలు గుర్తించేందుకు మావోయిస్టులు రాబందులకు శిక్షణనిచ్చి ఉంటారని, లేదంటే మావోయిస్టుల ఆచూకీ కోసం భద్రతా బలగాలే రాబందులకు సాంకేతిక పరికరాలను జోడించి ఉంటారని స్థానికులు భావిస్తున్నారు. శాటిలైట్ రాబందుల సంచారంపై తెలంగాణ పోలీసులు కూపిలాగుతున్నారు. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ నవీన్.
ఎస్ పవన్, మనం చూడవచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల అడవి ప్రాంతంలో ఒక రాబందు అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులకు కనపడేటువంటి దృశ్యం మనం చూడొచ్చు. అయితే దాన్ని పట్టుకోవడం కూడా పట్టుకున్నారు. వాస్తవానికి చెర్ల అనేది ఇటు తెలంగాణ, అదేవిధంగా chhattisgarh రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం. ప్రస్తుతానికి తెలంగాణలో ఉన్నప్పుడు కూడా అది chhattisgarh రాష్ట్ర సరిహద్దు ప్రాంతం అని చెప్పుకోవచ్చు. అదంతా దండకారణ్య ప్రాంతం కూడా అని పిలుస్తారు. ఎందుకంటే మావోయిస్టుల పూర్తి స్థాయి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. మావోయిస్టు కదలికలు కూడా క్షుణ్ణంగా ఆ ప్రాంతంలో ఉంటుంది. అటుతో పాటు చెర్ల ఈ ప్రాంతంలో కూడా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి అయితే రాబందు ఒకటి మాత్రం ఆ చెర్ల అడవి ప్రాంతంలో తిరుక్కుంటూ వచ్చి అక్కడ పడిపోయింది అని చెప్పేసి కూడా అక్కడ స్థానికులు చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా నీరసించిపోయింది రాబందు. నీరసించకపోవడంతో కూడా అక్కడ ఆ స్థానికంగా అడవిలో పోయినటువంటి ఆ గ్రామస్తులు దాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి క్షుణ్ణంగా పరిశీలించడంతో అక్కడ మనం చూసుకుంటే దాని కాళ్ళకి సంబంధించి ఒక కాలుకి జీపీఆర్ సిస్టమ్ సంబంధించిన ఎక్విప్మెంట్ పెట్టారు. మరొక కాలుకి కెమెరాను కూడా ఉన్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఇది పూర్తి స్థాయిలో కూడా ఈ రాబందు దేనికి సంబంధించింది అనేది కూడా ఆ గ్రామస్తులు కొద్దిగా భయాందోళన అయితే గురయ్యారు. అయితే రాబందు పూర్తిగా నీరసించిపోవడంతో కూడా ఆ స్థానికులు చికెన్ ఒక వేయడంతో కూడా చికెన్ కూడా దాదాపు ఒక నిమిషంలో అరకిలో చికెన్ తినదని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. అంటే పూర్తి స్థాయిలో ఆకలితోటి ఉంది కాబట్టి అక్కడ ఉన్న ప్రజలకి రాబందు దొరికింది. అయితే పూర్తిగా కూడా ఇది మావోయిస్టులు కనుక పోలీసు భద్రతా శిబిరాలకు సంబంధించి కానీ వాళ్ళకి ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో పూర్తి స్థాయి కూడా వాళ్ళ పోలీసు క్యాంపులు ఉంటాయి. ఆ అడవి ప్రాంతంలో క్యాంపులు కానీ ఈ ఇక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయి కేంద్ర బలగాల అక్కడ తిష్ట వేస్తున్న నేపథ్యంలో వాళ్ళకి సంబంధించినటువంటి ఆచూకీ తెలుసుకోవడం కోసం మావోయిస్టు కనుక ఈ రాబందుకి ఇలాంటి టెక్నాలజీ వాడుతున్నారా, లేదంటే మావోయిస్టులకు సంబంధించిన కదలికలు కానీ మావోయిస్టులు ఉంటున్నటువంటి ప్రాంతాలు మొత్తం కూడా క్షుణ్ణంగా పరిశీలించడానికి వాళ్ళ ఆచూకీ కోసం ఈ పోలీస్ భద్రతా బలగాలే ఈ విధంగా దెబ్బని వాడుకుంటున్నారని దాని మీద అయితే ఒక ఆరా తీస్తున్నారు. అయితే ఇప్పటికే తెలంగాణకు సంబంధించినట్టు పోలీసులు మాత్రం వాళ్ళకి సంబంధం లేదన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే పూర్తిగా ఈ ఆపరేషన్ పూర్తిగా కూడా ఆ తెలంగాణ పోలీసులకు సంబంధం లేదు. ఎందుకంటే ఇదంతా కూడా ఎవరు చేస్తున్నారు, ఇటు మావోయిస్టులు చేస్తున్నారా లేదంటే కేంద్ర బలగాలు చేస్తున్నారు, అంటే ఆ chhattisgarh లో ఉన్నటువంటి కేంద్ర బలగాలు చేస్తున్న దాని మీద కూడా ఆరా తీస్తున్నారు. ఏమైనా కానీ శాటిలైట్ రాబందు అని చెప్పుకోవచ్చు ఒక విధంగా. ఎందుకంటే క్షుణ్ణంగా ఆ రాబందు ఇప్పుడు ప్రజెంట్ ఎవరి దగ్గర ఉందో కూడా తెలిసిపోతుంది. ఎందుకంటే దానికి ఆ జీపీఆర్ సిస్టమ్ అమర్చారు, అంతేకాకుండా కెమెరా కూడా అమర్చినట్టు పరిస్థితి కాబట్టి క్షుణ్ణంగా వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతం కానీ ఆ రాబందు ఎక్కడ తిరుగుతుంది, అక్కడ ఆ ఉన్నటువంటి ప్రాంతాన్ని మొత్తం కూడా ఏదైతే ఉందో కెమెరాలో రికార్డ్ అవుతున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తిగా కూడా ఇదంతా కూడా సిస్టమ్ గా రన్ అవుతుంది. అయితే ఇది ఎక్కడిది ఏందనే దాని మీద కూడా ఇప్పటికే తెలంగాణ పోలీసులు కూడా సీరియస్ గా దాన్ని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే పోలీసులు వచ్చే లోపే కూడా దాన్ని వదిలేశారు, అది వెళ్ళిపోయినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే రాబందు అనేది ఆషామాషి కాదు, రాబందు ఎవరు కూడా పట్టుకోరు. కానీ అక్కడ స్థానికులు పూర్తిగా కూడా క్షీణించిపోయి అక్కడ ఒక గడ్డ మీద ఉండడంతో కూడా తీసుకొచ్చినట్టు పరిస్థితి మనం చూస్తున్నాం. దాన్ని తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పూర్తిగా దానికి కావాల్సిన ఆహారం ఇవన్నీ పెట్టిన తర్వాత అది కొంచెం ఎనర్జీ వచ్చి వెళ్ళిపోయిందని చెప్పేసి కూడా అక్కడ గిరిజనులు చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఈ రాబందు అనేది ఒక టెన్షన్ వాతావరణం ఇటు మావోయిస్టులకు సంబంధించిందా లేదంటే పోలీసులకు సంబంధించిందా అనేది ఒక టెన్షన్ అయితే ఉన్నట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే క్షుణ్ణంగా అడవి ప్రాంతాల్లో కదా రాబందు అంటే ఎక్కడైనా తిరుగుతూ ఉంటది. అయితే అన్నల దాడి కోసం కనుక దీని ఏమన్నా పోలీస్ భద్రత బలగాలు దీన్ని వదిలేరా, లేదంటే పోలీసుల కోసం అన్నలు ఏమైనా వదిలేరా, లేదంటే ఇది కాకుండా దేశ భద్రతకు సంబంధించి ఏమన్నా ఉందా, ఇతర దేశాలకు సంబంధించి ఎవరన్నా కూపీ లాగుతున్నారా దాని మీద కూడా ఆరా తీస్తున్నట్టు పరిస్థితి. కాబట్టి ఎవరేదైనా కానీ పూర్తి స్థాయిలో కూడా రాబందుకి కెమెరాను అదేవిధంగా జీపీఆర్ సిస్టమ్ పెట్టడం అనేది ఒక సంచలనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఒక టెన్షన్ వాతావరణం అయితే ఆ ప్రాంతంలో ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. Pavan.
Right Naveen, thank you.